హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, చాలా రోజుల తర్వాత మనకైతే ఒక ట్రెండింగ్లో ఉన్న న్యూస్లు అయితే మనకు వైరల్ అవుతున్నాయి అన్నమాట. ఒకటి వాయిస్ రూపంలో జరుగుతుంది, ఇంకోటేమో మనకి మన యొక్క రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఫ్లెక్స్ తయారు చేశారన్నట్టుగా జరుగుతుంది. ఈ రెండింటి మీద మనం మాట్లాడదాం. ఖచ్చితంగా మీకు డిఫరెంట్ సబ్జెక్ట్ ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల పైనే, ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు ప్రతి నెల వస్తాయి అన్నట్టుగా ఒకరైతే ఆ వాయిస్లో చెప్పారు. అసలు ఎంతవరకు ఇవన్నీ నమ్మచ్చు లేదు. అలాగే ఓఈఎస్ త్రీ పాయింట్ జీరో అంట, ఇంకా టూ పాయింట్ జీరో గురించి మనం వెయిట్ చేస్తాం, త్రీ పాయింట్ జీరో అని కూడా వస్తున్నాయి. వీటి గురించి కూడా మాట్లాడదాం. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ముందుగా ఒక విషయం చెప్తున్నానండి, నేను ఎవరినో పర్సనల్గా టార్గెట్ చేయడానికో లేకపోతే మీరు తప్పు అని నిరూపించడానికి ఈ వీడియో చేయడం లేదు. కానీ రియాలిటీ పరంగా మీకున్న ఇన్ఫర్మేషన్ మీకు ఏ రకంగా ఉంటుందో నాకున్న ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఉంటుంది కదా. కాబట్టి మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్లో కొన్ని రాంగ్గా నేను చెప్పడానికి మాత్రమే చేస్తున్నా. ఎందుకంటే నేను కూడా చెప్పకపోతే చాలామంది ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆయన లాస్ట్లో ఏం చెప్పాడంటే చాలామంది ఎంప్లాయీస్ రిజైన్ చేయడానికి రెడీగా ఉండండి అన్నట్టుగా చెప్పారు. అది కరెక్ట్ కాదు. ఆ పాయింట్ నాకు నచ్చలే మిగతా అన్నిటితో పోలిస్తే. దాని గురించి నేను చేస్తున్నాను అనమాట. ఓకేనా, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా టాపిక్ ఏంటంటే, మనకి నిన్న పోస్టులు అనేవి చాలా గ్రూపుల్లో వచ్చినాయండి. నా గ్రూపుల్లో వచ్చినాయి కాబట్టి నేను మాట్లాడుతున్నా, వేరే గ్రూపుల్లో వస్తే నాకు అనవసరం, అంతే కదా. నా గ్రూపులో వచ్చినప్పుడు నేను మాట్లాడే రైట్స్ నాకు ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ ఏమొచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఒక ఫౌండర్ ముఖ్యమంత్రుల ఆహ్వానం పలుకుతూ వారి పేరు మీద ఆన్ పేసు బ్రాండింగ్ వేసి ఫ్లెక్సీ కట్టడం అంటే చిన్న విషయం కాదు. మనందరికీ మంచి రోజులు ఉన్నాయి, అందరూ సంతోషంగా ఉందాం. ఇక్కడ వరకు ఓకే. ఇప్పుడు ఒక నాలుగు వందలు ఐదు వందలు ఇచ్చారనుకోండి, పిఎం మోడీ గారు నా పక్కన ఉన్నట్టు కూడా క్రియేట్ చేసి పలానా ఫౌండర్ని అని చెప్పి నేను కూడా ఫ్లెక్సీ రెడీ చేయొచ్చు. ఫ్లెక్సీలు రెడీ చేయడం గొప్ప కాదు. ఇక్కడ ఫ్లెక్సీ రెడీ చేసినప్పుడు నిజంగా మన సీఎం గారిని పిలిచి ఇలాగ మేము ఆన్పేసు కంపెనీలో ఫౌండర్లమండి, ఈ కంపెనీ కోసం వెయిట్ చేస్తున్నాము, ఒకవేళ ఆన్పేసు అనేది ఇండియాకి వచ్చినప్పుడు మీ వంతుగా మీరు ఆన్పేసుకి ఏదో ఒక చెయ్యొతిస్తే మీ అందరం కూడా మంచిగా ముందు వెళ్ళడానికి ఉంటుందని చెప్పాలి. అప్పుడు మీరు ఫౌండర్స్కి సేవ చేసినట్టు, అప్పుడు మీరు ఫౌండర్స్కి ఏదో ఒక న్యాయం చేసినట్టు. ఫ్లెక్సీ అది కూడా ఫోన్లో ఫ్లెక్సీ, డైరెక్ట్ ఫ్లెక్సీ ఫోటో కూడా కాదన్నమాట. అది అది ఎడిట్ చేసి ఇది పంపించడం పెద్ద ఇదేం కాదండి. కాబట్టి ఇలాంటివి వద్దు. చేసి నిజంగా చేశారనుకోండి, చేశారని చెప్పుకోండి. చేసేవాళ్ళు కూడా అంత హైప్ చేయరు, కానీ మన మిగతా వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో పంపించి హైప్ క్రియేట్ చేస్తారు. ఓకేనా, ఇది తగ్గించుకోండి. నేను చాలాసార్లు కూడా చెప్పాను. అప్పట్లో కూడా సచిన్ టెండూల్కర్ ఆన్ పేసులు ఉన్నాడు, రతన్ టాటా ఆన్ ప్యాసివ్లో ఉన్నాడని ఫోటోలు మార్చడం ఈజీయే. ఓఈఎస్లోకి వెళ్ళిన తర్వాత ప్రొఫైల్ పిక్చర్లు ఎవరి ఫోటో అయినా పెట్టచ్చు. ఇవన్నీ వద్దు. రియాలిటీ పరంగా అది ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అయితే మీరు షేర్ చేయండి, నేను ఖచ్చితంగా దాని గురించి మాట్లాడతాను, మంచి ఫౌండర్స్ అందరూ ఉన్నారని. రాంగ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయొద్దు, ఫస్ట్ పాయింట్. ఇది అయిపోయింది కదా. ఇంక రెండోది మాత్రం మరీ దారుణం అండి. మనకంటే ఈరోజు మూడో తారీఖు పాపప్ వస్తుందంట. ఇండియన్ టైం ప్రకారం అయితే నాలుగో తారీఖు అంటే రేపు కల్లా పాపప్ అనేది వస్తుందంట. ఫస్ట్ టైం అప్డేట్స్ అని చెప్పారు ఆయన. దాని తర్వాత మళ్ళీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అని చెప్పి అక్కడ కొద్దిగా సైడ్ చేశారన్నమాట. అప్డేట్స్ అని చెప్పకూడదు ఎప్పుడు కూడా. నేను ఎప్పుడు ఏం చెప్తాను, నాకు ఇన్ఫర్మేషన్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కన్ఫర్మేషన్ కాదని ఒకటికి నాలుగు సార్లు చెప్తా. ఒకవేళ నాకు ఏదైనా వచ్చినా యాస్ సార్ వస్తారని నేను చెప్పా. ఎప్పుడు నేను చిన్న తిరుపతి నడుచుకుని వెళ్ళకముందు ఐదు రోజుల ముందు చెప్పాను. ఆ రకంగానే ఆయన అయితే రావడం జరిగింది. అక్కడ నేను చెప్పింది కరెక్ట్ అయింది కదా. మ్యాక్సిమం నేను చెప్పినవి కరెక్ట్ అవుతాయి. కరెక్ట్ కాకపోతే నేను ముందే చెప్తాను అనమాట. నేను చెప్పడమే డౌట్ డౌట్గా చెప్తా, ఒకవేళ తెలిసినా సరే. ఎందుకు ఎలాగంటే మిగతా వాళ్ళ మీద రుద్రం నాకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి, ఓకేనా. కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పిన ప్రకారం మూడో తారీఖు అంటే మనకు రేపు గల పాపప్ రావాలి ఆయన చెప్పిన ప్రకారం, ఓకేనా. మళ్ళీ ఆయనకి ఎవరో చెప్పారు, మళ్ళీ ఆయన పేర్లు ఊర్లు చెప్పకూడదండి, ఎందుకంటే ఒకరిని పేర్లు ఊర్లు చెప్పి మనం అయితే ఎప్పుడు ఇచ్చేయకూడదు అన్నమాట. ఆయనకి ఏదో వచ్చింది కానీ కంగారులో ఆయన వాయిస్లో చెప్పారు అంతే, సంతోషం అంతే కదా. ఏదో వస్తుందన్న ఒక ఆనందం వచ్చినప్పుడు చెప్పుకోవడం మంచిదే, కానీ పర్సనల్గా వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి చెప్పుకోవాలి, కానీ గ్రూప్లో షేర్ చేయడం వల్ల చాలామంది డిస్టర్బ్ అవుతారు. దాని గురించి చెప్తున్నాం అన్నమాట ఇక్కడ. ఓకే, <clears throat> రేపు కల్లా పాపప్, ఎందుకంటే ఈరోజు మూడో తారీఖు అక్కడ యూఎస్లో పాపప్ రిలీజ్ అయిపోయినట్టు, రేపు పొద్దున రేపు మధ్యాహ్నంకు మనకు పాపప్ వస్తుందంట ఆయన చెప్పిన ప్రకారం. రెండోది ఏంటంటే మనకి ఈ మార్చి పదో తారీఖు లోపే ఆన్పాసివ్ గ్లోబల్ లాంచ్ అవుతుందంట. అలాగే మనకి ఓఈఎస్లో త్రీ పాయింట్ ఓ వస్తుందంట. మనం ఇప్పుడు దాకా టూ పాయింట్ ఓ గురించి వెయిట్ చేస్తున్నాం, టూ పాయింట్ ఓ రాకుండా డైరెక్ట్గా త్రీ పాయింట్ ఓ వస్తుందని చెప్పి ఈయన చెప్పారన్నమాట. నేను ఇంకా తప్పుగా విన్నానేమో అని ఒకటికి రెండు సార్లు స్లో మోషన్లో ఫాస్ట్ మోషన్లో అన్ని రకాలుగా విన్న తర్వాతే కన్ఫర్మ్ చేస్తున్నా. ఆయన ఏకంగా త్రీ పాయింట్ ఓ అంటున్నాడు అక్కడ. టూ పాయింట్ ఓ మనకి రిలీజ్ అవ్వలేదు ఓఈఎస్లో, ఇంకా త్రీ పాయింట్ ఓకి వెళ్ళిపోయాడు ఆయన. అలాగే three point O version release అయిపోయిన తర్వాత కొన్ని రోజులకో లేకపోతే వెంటనే ఓ వెరిఫై కూడా వస్తుందంట. ఓ వెరిఫై చేసిన వెంటనే మనకి పెండింగ్ విత్డ్రాలు కమిషన్లు అనేవి వస్తాయంట. దాంతోపాటు ఎక్స్ట్రా బోనస్లు మనం ఆల్రెడీ చెప్పాం, కొన్ని రియాలిటీ పరంగా ఉన్నాయి, కానీ ఈయన చెప్పిన దాంట్లో కొన్ని రియాలిటీ లేవు. రియాలిటీ ఏంటంటే మన వేస్తారు సంవత్సరం బట్టి మనం వెయిట్ చేస్తున్నందుకు మన కాంపన్సేషన్ అంటే పారితోషికం కింద ఎంతో కొంత అమౌంట్ అనేది బోనస్ రూపంలో వేస్తారని నేను కూడా చెప్పా. నేను అబద్ధం చెప్పట్లే, నేను కూడా చెప్పా. కానీ ఎంత అమౌంట్ వేస్తారనేది నేను ఎప్పుడు చెప్పలేదు, ఎందుకంటే వేస్తారు చెప్పలేదు కాబట్టి. కాబట్టి ఈయన ఏమంటున్నారు ఇక్కడ స్పెషల్గా ప్రతి ఒక్క ఫౌండర్కి ఇంతకాలం ఆగినందుకంటే ఒక సంవత్సరం బట్టి మనం ఆగినందుకు ఆరు వేల ఏడు వందల డాలర్లు అంటే దాదాపు ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలని మన వేస్తారు, ప్రతి ఒక్క ఫౌండర్కి వేస్తారని చెప్తున్నారు. మనం మరీ ఇంత ఓవర్గా థింక్ చేయకూడదండి, ఎందుకంటే మనం పెట్టిన పెట్టుబడి ఒక మహా అయితే ముప్పై వేలు అనుకుందాం, అంటే కొంతమందికి చాలా పెద్ద అమౌంట్, కొంతమందికి చాలా చిన్న అమౌంట్. నేను అందరినీ కన్సిడర్ చేసి చెప్తున్నాను. ముప్పై వేలు మనం అయితే పెట్టుబడి పెట్టాం కాబట్టి ముప్పై వేలకు ఇంకో ముప్పై వేలు ఎక్స్ట్రా బోనస్ ఇచ్చారనుకోండి, మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఒక అరవై వేలు ఇచ్చారనుకోండి హ్యాపీ. కానీ ఏకానికి లక్షల లక్షలు ఇవ్వాలంటే కంపెనీ ఏమైనా వడ్డీ బిజినెస్ చేస్తుందా, లేకపోతే కంపెనీ ఏమైనా వేరే రకాల బిజినెస్లు చేసి మన ఇన్కమ్ డబల్ కూడా కాదండి, ఇది డబల్ కూడా అనలేం మనం దీన్ని. ఒక ఫౌండర్కే దాదాపు ఐదు లక్షలంటే మరి పద్నాలుగు లక్షల మంది ఫౌండర్కి ఎన్ని అవుతుంది, ఎన్ని ఎన్ని లక్షల కోట్లు అవుతుంది అంతే కదా. అంటే పోనీ బిజినెస్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ప్రపంచంలో ప్రతి చోట కూడా ఆన్పాసివ్ ప్రోడక్ట్స్ వాడుతున్నారు కాబట్టి వస్తాయి అంటే హ్యాపీ. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆప్షనే మన కంపెనీ ఆపింది. ఇక్కడ మళ్ళీ దీన్ని నెగిటివ్ అంటారు కొంతమంది, దయచేసి నెగిటివ్ అనకండి. మీరు చేసేదానికన్నా ఆన్పాసివ్ కోసం నేను చాలా చేశాను, మీ అందరికీ తెలుసు. మళ్ళీ నేను దాని గురించి పదే పదే చెప్పుకోనమాట, ఓకేనా. నేను ఇక్కడ కంపెనీకి ఏది ఉందో అది అది మాత్రం చెప్తా. కంపెనీని ఎప్పుడూ తక్కువ చేయొద్దు. నిన్న వీడియోలో కూడా నేను అదే చెప్పి, ఈ వాయిస్లు రాకముందే చెప్పా, కంపెనీని ఎప్పుడూ తక్కువ చేయొద్దు, అలాగని చెప్పి ఓవర్ హైప్ చేయొద్దు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. అది కష్టమో నష్టమో ఫౌండర్స్ భరిస్తారు అంతే కదా. కాబట్టి ప్రతి ఫౌండర్కి ఈ ఆరు లక్షల రూపాయలు అది కూడా వచ్చేస్తాయి ఈ బోనస్ రూపాయలు అంటే కరెక్ట్ కాదు. మరి ఇక్కడ టీం ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? టీం ఉన్న వాళ్ళు సరదాగా వందేసి మందిని న్యాయం చేసుకుంటే వాళ్ళకి నార్మల్గానే కనీసం రెండు లక్షలు కూడా రావు. అంటే వంద మందిని న్యాయం చేసిన వాడికి ఒక రెండు లక్షల రూపాయలు కూడా రావు. పోనీ మొత్తం ప్యాకేజీలు కట్టారు అనుకోండి, అప్పుడు రెండు లక్షలు వద్దాయి అనుకున్నాం. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏకానికి ఇంకా పది లక్షలు వచ్చేస్తాయి స్టార్టింగే. ఇవన్నీ ఆలోచించి చెప్పాలని మనం చెప్పే, ఎవరో మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కరెక్టే, కానీ అది ఇచ్చినప్పుడు మనం ఒకటికి నాలుగు సార్లు దాన్ని వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇంత వస్తుంది అంటారా నిజంగా అని చెక్ చేసుకోవాలి మనకు మనమే. ఈజీగా ఏం చెప్పిన ప్రకారం మనం పద్నాలుగు లక్షల మందికి అవసరం లేదు, జస్ట్ వెయ్యి మందికి లెక్కేసుకున్నా సరే కొన్ని కోట్ల రూపాయలు అవుద్ది. అంటే పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ ప్యాకేజీలు కట్టినవి కేవలం వెయ్యి మంది ఫౌండర్స్కి ఇచ్చే బోనసుల్లోనే ఆయన ఇచ్చేస్తారంటే అది కరెక్ట్ అని మనం నమ్మలేం. కాబట్టి ఇది కూడా మ్యాక్సిమం ఆయనకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ అయ్యి ఉండొచ్చు, ఆయనకి తెలియకో లేకపోతే కొద్దిగా అవతలో లేదు చెప్పారని నమ్మకంతోనో వాయిస్లో చెప్పి ఉండొచ్చు తప్ప అదైతే రియాలిటీ పరంగా అంత బోనస్ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదన్నమాట. ఓకే, ఇంకా ఆయన చెప్పింది నాకు కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది ఇంకో సబ్జెక్ట్ కూడా ఉంది. ఏంటంటే ఇప్పుడు మన ఎలాన్ మస్క్ టెస్లా ఫోన్స్ అనేది రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాడు ప్రపంచవ్యాప్తంగా, ఇంకా రిలీజ్ చేయలేదు. అలాగే మన ఆన్పాసివ్ కంపెనీ కూడా టెస్లా ఫోన్ లాగే ప్రపంచం మొత్తం తొందరలోనే, అతి త్వరలో అంట, మళ్ళీ ఒకటి రెండు సార్లు చెప్పారన్నమాట, అతి త్వరలో ప్రపంచం మొత్తం మొబైల్స్ రిలీజ్ రిలీజ్ చేస్తుందంట. ఒక మొబైల్ రిలీజ్ చేయాలంటే ఖచ్చితంగా దానికంటూ కొన్ని బ్లూ ప్రింట్స్ ఉంటాయి, అలాగే దానికంటూ కొన్ని వెరిఫికేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కంప్లీట్గా రిజిస్టర్ అయిన తర్వాత మాత్రమే మార్కెట్లోకి వస్తాయి ఏ ఫోన్ అయినా సరే. ఎందుకంటే టెక్నాలజీ పరంగా నాకున్న నాలెడ్జ్ నాకుంది. ఎందుకంటే నేను దాదాపు ఇప్పటికీ చెప్పాను కదా, నా పాత చరిత్రలో చెప్పుకుంటే చాలా ఫోన్స్ గతంలో మార్చా ఫోన్ల మీద ఇంట్రెస్ట్. కాబట్టి పేటెంట్ రైట్స్ తీసుకుంటారు, మా పలానా ఫోన్ తీసుకో మేము తేవాలనుకుంటున్నాము, దాని మోడల్ ఎలా ఉంటుంది, దాని షేప్ ఎలా ఉంటుందని ఖచ్చితంగా అలాంటిది జరిగితే మనకు ముందే తెలిసిపోతుంది, దాన్ని ఏ పేరు మీద రిజిస్టర్ చేస్తారని కూడా తెలిసిపోద్ది. ఓకేనా? కాబట్టి ఇది కూడా ఆయనకు వచ్చిన ఇంకో రాంగ్ ఇన్ఫర్మేషన్ అయ్యి ఉండొచ్చు.
అలాగే అన్నిటికన్నా నాకు నచ్చని పాయింట్ ఒకటి ఉంది, దాని గురించి మాత్రం నేను నా వాయిస్ నీకు తీసుకోవడం జరిగింది. ఏంటంటే ఆయన ఒక ఎంప్లాయ్, మళ్ళీ ఆ ఎంప్లాయ్ ఈ ఎంప్లాయ్ నేను చెప్పకూడదు, ఆయన ఒక ఎంప్లాయ్ మాట. కాబట్టి ప్రతి ఒక్క ఎంప్లాయీ ఈ నెలాఖరులోపు రిజైన్ చేయడానికి రెడీగా ఉన్నారంట. ఈయనకు వచ్చి చెప్పారండి అందరూ. ఎంతమంది ఎంప్లాయీలు ఫోన్ చేసి చెప్పారు ఆయనకి, మేమందరం ఆన్ పేస్ వచ్చాక రిజైన్ చేస్తామని. అలా అనకూడదండి. పక్కన వాళ్ళు పని మానేయాలా వద్దా అని చెప్పే కారణం మనం కాదు, పని చేసుకోమని చెప్పాలి, అంతేగాని ఆన్ పేస్ వచ్చాక పని మానండి అని చెప్పడం కరెక్ట్ కాదన్నమాట. ఒకవేళ వాళ్ళ ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇన్కమ్ మంచిగా వస్తుంది, ఒక ఆరేడు నెలలు చూడండి. ఇప్పుడు కంపెనీ రాగానే మానేయకూడదు, ఫ్యూచర్లో కూడా మన కంపెనీ రాగానే మనం మానకూడదు. కంపెనీ వచ్చిన ఒక ఆరేడు నెలలు కంపెనీ ఎలా ఉంది, మనకి ఎలా ఇన్కమ్ ఇస్తుంది, ఓకే మనం సెక్యూర్గా సేఫ్గా ఉన్నామా అనేది చూసుకోవాలి. ప్రతి ఒక్క ఎంప్లాయీ పని మానేస్తే అక్కడ ఉద్యోగాలు లేకపోతే మరి దేశానికి ఎలా ముందు తీసుకెళ్తామండి? ఇప్పుడు డబ్బులు వస్తున్నాయని సోల్జర్ పని మానేశాడు అనుకోండి, అక్కడ దేశానికి రక్షణ ఎవరు ఉంటారు? అంతే కదా. అలాగే ప్రతి ఒక్కరు రైతులు భోజనాలు అంటే ఈజీగా చెప్పుకోవాలంటే వాళ్ళు పంట పండించడం మానేశారు అనుకోండి, మనం తినడానికి తిండి ఎలా వస్తుంది? డబ్బులు తిని బతకలేం కదా. మీకు తెలియదేమో, ఒక దేశంలో ఈ రకంగానే ప్రతి ఒక్కరికి డబ్బు ఇచ్చారు. ఆల్రెడీ గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను నేను, ప్రతి ఒక్కరికి డబ్బు ఇచ్చారు. కాబట్టి అక్కడ ఐదు వేల రూపాయలకి వాల్యూ ఎంతో తెలుసా? జస్ట్ యాభై రూపాయలు మాత్రమే. ఐదు వేల రూపాయలు కూడా కాదనుకుంటా, మ్యాక్సిమం ఐదు లక్షలకు అనుకుంటా. ఐదు లక్షల వాల్యూ కేవలం వాళ్ళకి యాభై రూపాయలు మాత్రమే. కాబట్టి మనం ఒక యాభై రూపాయలు ఇస్తే ఐదు లక్షలు క్యాష్ ఇస్తారు వాళ్ళు. క్యాష్ తిని బతకలేం కదండి, భోజనమే తినాలి, అన్నమే తినాలి ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి అతి అతి అనేది వద్దు. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మంచిదే, మీ టీం మెంబర్స్కి మాత్రం చెప్పండి ఇలా వచ్చింది ఇంత వస్తుందని. అమౌంట్లు చెప్పేటప్పుడు ఓకేనా, అమౌంట్లు చెప్పేటప్పుడు మిగతా ఏవైనా చెప్పేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని చెప్పండి. ఎందుకంటే మీ వాయిస్ మీ గ్రూపుల్లోనే కానీ వంద గ్రూపుల్లో షేర్ అవుద్ది. దానివల్ల చాలామంది ఫౌండర్స్ టెన్షన్ పడతారు. కొంత కొంతమంది ఫౌండర్స్ అయితే ఇప్పటి నుంచి పని మానేస్తారు మీరు చెప్పిన ఓవర్ హైప్ వల్ల. నాకు కూడా ఇవన్నీ తెలుసు, ఆల్రెడీ నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, మార్చ్ ఎండింగ్ అలా మనకి ఏదో గుడ్ న్యూస్ రావాలని కోరుకున్నానని. రావాలని కోరుకుందాం, ఖచ్చితంగా జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలా అని చెప్పి మన సొంత ఒపీనియన్ని ఫౌండర్స్ మీద రుద్దొద్దు, అవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు క్వశ్చన్ అడగచ్చు, మీరు ఆన్ పేస్ను తక్కువ చేసి మిగతా ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చేసుకున్నారు, ఆటు డమాల్ బుష్ అని అనొచ్చు. కానీ రియాలిటీ పరంగా చెప్పినట్టయితే నేను రిస్క్ ఉన్న కంపెనీలు రిస్క్ ఉందనే చెప్తున్నా. జెస్సీ గారి యొక్క ఎంఎల్ఎం కాన్సెప్ట్ గురించి నేను జస్ట్ టూ డేస్ నుంచే చెప్తున్నాను. అది కూడా ఏం చెప్తున్నాను, అది ఎంఎల్ఎం కాన్సెప్ట్ అని చెప్తున్నా. ఒకటికి రెండు సార్లు నేనే చెప్తున్నాను కదా, మీరు చెప్పుకుని నేనే చెప్తున్నా. అది ఎంఎల్ఎం కాన్సెప్ట్ రిస్క్ ఉంటుంది. రిస్క్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకుంటారు, తీసుకొని తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోరు, వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదన్నమాట. ప్రతి ఒక్కరిని రిస్క్ తీసుకోమని నేను చెప్పను, ఎందుకంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. నేను తీసుకున్నా మేము మీరు తీసుకుంటారు లేదా మీ ఇంట్రెస్ట్ బట్ట. ఇప్పుడు ఇలాంటి వాటిలో ఏంటంటే వస్తే డబుల్ వస్తుంది, లేకపోతే అనుభవం వస్తుందని పెట్టడమే, పెట్టాలనుకుంటే. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద వాట్సాప్ గ్రూపు లింక్ ఉంది, జెస్సీ సార్కి సంబంధించి మాత్రమే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.